మీ UMS hostel application status ఎక్కడుంది? పెండింగ్లో ఉందా లేదంటే అప్రూవ్డ్ అని చూపిస్తూ ఉందా? అయితే కొంతమందికి ఆల్రెడీ అప్రూవ్ కూడా అయిపోయిందని చెప్పేసి మన యూట్యూబ్ ఛానల్లో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేస్తూ ఉన్నారు. అన్న, మా UMS hostel application అయితే అప్రూవ్ అయింది, Next step ఏంటి అని అడుగుతా ఉన్నారు. మరి మీ UMS application status ఎట్లా ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలంటే ఇక్కడ హాస్టల్ రిక్వెస్ట్ కనిపిస్తుంది కదా, సో దానిపైన క్లిక్ చేస్తే మీకైతే ఇట్లా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. అండ్ ఇక్కడ మీరు ఏ రోజున అప్లికేషన్ పెట్టారు అండ్ అప్లికేషన్ స్టేటస్ పెండింగ్లో ఉందా, అప్రూవ్డ్లో ఉందా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. నేను కాస్త బ్లర్ చేసిన, డ్యూ టు సెక్యూరిటీ రీజన్స్ నేనైతే బ్లర్ చేయాల్సి వచ్చింది. సో ఈ అప్లికేషన్ అయితే 5th అక్టోబర్న నేనైతే చేసిన. మరి మీ అప్లికేషన్ ఏ రోజున చేసిర్రు అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ అప్లికేషన్ ఫామ్ మీద మీరు డౌన్లోడ్ సింబల్ మీద నొక్కితే మీ అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. సో ఈ డౌన్లోడ్ అయిన అప్లికేషన్ ఫామ్ని అయితే మీరు ప్రింట్అవుట్ తీసి పెట్టుకోండి. అండ్ వన్స్ అప్రూవ్ అయిన తర్వాత కూడా ఒక ప్రింట్అవుట్ తీసి పెట్టుకోండి. సో ఇట్లా మీ అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది, మొత్తం కూడా ప్రింట్అవుట్ తీసి పెట్టుకోండి. సో వన్స్ మీ అప్లికేషన్ ఏదైతే అప్రూవ్ అవుతుందో, అప్రూవ్ అయిన తర్వాత మీకైతే ఫీ పేమెంట్ అనేది యాక్టివేట్ అవుతుంది. సో అప్పుడు మీరు ఫీ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ ఫీ పేమెంట్ అనేది ఎంత ఉంటుంది అనేది కూడా చాలామందికి డౌట్ ఉంది. పోయినసారి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 8,000 రూపీస్, బీసీ క్యాండిడేట్స్కి 9,000 రూపీస్, OC and EWS quota వాళ్ళకైతే 10,000 రూపీస్ అయితే ఉంది. అండ్ మ్యాక్సిమం ఈ ఇయర్ కూడా అంతే ఉంటుంది, 8,000, 9,000, 10,000 rupees based on caste reservation ఒక 1,000 రూపీస్ అటు ఇటుగా ఉంటుంది. అండ్ ఏదేమైనా సరే మీరైతే ఒక 10,000 రూపీస్ రెడీగా ఉంచుకోండి. ఎందుకంటే రేపు అప్రూవ్ అయిన తర్వాత మళ్ళీ అమౌంట్ దగ్గర ఇబ్బంది కాకూడదంటే మీరు ముందుగానే అమౌంట్ అయితే సెట్ చేసి పెట్టుకోండి. సో ఇదన్నమాట మొత్తానికి విషయం అయితే. అండ్ మీ అప్లికేషన్ స్టేటస్ ఏంటి, పెండింగ్ ఉందా, అప్రూవ్ ఉందా, మీకు ఫీ పేమెంట్ యాక్టివేట్ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి అయితే మన కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds.